అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఆయన నిన్నటి రోజునే మనకు ఈ రెండు పథకాలను ఆయన ప్రారంభించడం జరిగింది. నిన్న మహిళా దినోత్సవం కానుకగా ఎనిమిదో తారీఖున ఆయన ఈ రెండు పథకాలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలకు ఇప్పటికే ఆయన ఎన్నో పథకాలను తీసుకొచ్చారన్నమాట. ముఖ్యంగా ఆయన మహిళలు బాగుంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది అనే నినాదంతో మహిళలకు ఎంతో మేలు చేయాలనే ఉద్దేశంతో ఆయన ముందుకెళ్తూ కొత్త కొత్త పథకాలను తీసుకొస్తూ మహిళలకు స్వయంగా వారే పైకి రావడానికి, స్వయంగా వారు మంచి ఆర్థికంగా ముందుకెళ్ళడానికి మహిళలకు ఎన్నో పథకాలను తీసుకొస్తూ ఉన్నారు. ఇక ఇందులో భాగంగానే సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున మహిళలందరికీ కూడా రెండు పథకాలను అయితే విడుదల చేయడం జరిగింది. రెండు పథకాలను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ రెండు పథకాలలో భాగంగా ఈ రెండు పథకాలకు ఎవరికి వర్తిస్తాయి, ఎవరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మరి ఎంత మేర లబ్ధి చేకూరుతుంది, అంటే ఎంత డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడైతే మాట్లాడుకుందాం. ముఖ్యంగా మహిళలకు మరెన్నో పథకాలు అయితే రాబోతున్నాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి. కాబట్టి ప్రతి మహిళ కూడా తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను ఆపకుండా చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా ఆపకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, నల్ల కలర్లో మీకు ఎదురుగా కనిపిస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ను మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు ఏం చేయాలంటే వీడియోను చివరి వరకు చూసి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే మనకు గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు ఉచితంగా తెలుసుకోవచ్చు. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయాలి. మీకు ఎదురుగా కనిపిస్తుంది లైక్ బటను, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి ఈ లింక్ అనేది, వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఉచితంగా తెలుసుకోవచ్చు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లోనే ఎన్నో పథకాలను మహిళల కోసం అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మహిళలందరికీ కూడా మనకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ఆయన ప్రారంభించి మనకు మొదటి సిలిండర్ను కూడా పంపిణీ చేయడం జరిగింది. అలాగే మహిళలకు త్వరలోనే మరికొన్ని పథకాలను అమలు చేయబోతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికి నిన్నటి రోజున మహిళా దినోత్సవం కానుకగా ఆయన రెండు పథకాలను అయితే విడుదల చేశారన్నమాట. ఇక ఈ రెండు పథకాలకు సంబంధించి ఒక పథకానికి రెండు వందల ఇరవై నాలుగు కోట్లను కేటాయిస్తే మరొక పథకానికి పదహారు వందల యాభై మూడు కోట్ల రూపాయలనైతే ఆయన కేటాయించడం జరిగింది. ఇక మహిళలకి రెండు కూడా చాలా ముఖ్యమైనటువంటి పథకాలు అన్నమాట. ముఖ్యంగా మొదటి పథకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా లక్ష మంది మహిళలకు లబ్ధినైతే చేకూర్చబోతున్నారు. మరి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. గ్రామ మరియు వార్డు సచివాలయాల ద్వారా మీరు యొక్క పథకానికి అప్లై చేసుకుంటే ప్రతి మహిళకు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరబోతుంది. ముఖ్యంగా చూసుకుంటే మన ఏపీలో బీసీ మనకు ఈడబ్ల్యూఎస్ అంటే అన్ని కులాల వారు ఒక్కరనేం లేదు, బీసీలకు, ఓసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, ఈడబ్ల్యూఎస్కు అందరికీ కూడా అన్ని వర్గాల మహిళలు, అన్ని కులాల మహిళలు కూడా ఇక్కడ ఏం చేయొచ్చు అంటే మనకి యొక్క పథకానికి అర్హులైనమాట. మనకు నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలను కూడా విడుదల చేసి ప్రారంభించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మహిళలంతా కూడా మీరు ఆధార్ కార్డుతో, రేషన్ కార్డు సాయంతో మీ గ్రామ వార్డు సచివాలయాల్లో మీరు కనుక అప్లై చేసుకుంటే మహిళలందరికీ కూడా ఉచితంగా నెల రోజుల పాటు కూడా శిక్షణ ఇచ్చి వారికి శిక్షణ కాలంలో స్టైఫండ్ కూడా ఇచ్చి అలాగే ఉచిత కుట్టు మిషన్ కూడా మీకు అందించడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ పథకాన్ని ప్రతి మహిళ కూడా సద్వినియోగం చేసుకోవాలని మనకు మీ గ్రామ వార్డు సచివాలయాల్లో మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు ఈ ఉచిత ఉచిత కుట్టు మిషన్ మనకు కార్యక్రమాన్ని అయితే ప్రారంభిస్తారు పథకాన్ని. మరి ఇందులో మీకు ట్రైనింగ్ ఇచ్చి మీకు స్వయం ఉపాధిగా మహిళలు ఆర్థికంగా వారంతట వారే పైకి రావడానికి ఈ యొక్క పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున ప్రారంభించడం జరిగింది. మనం చెప్పుకున్నట్లు రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు అయితే ఈ యొక్క పథకం కోసం కేటాయించారు. ఇక ప్రతి మండలంలో కూడా మీరు ప్రతి గ్రామ వార్డు సచివాలయం ద్వారా ఈ యొక్క కుట్టు మిషన్ పథకానికి మీరు అప్లై చేసుకుంటే మీకు శిక్షణతో పాటు ఉచితంగా కుట్టు మిషన్తో పాటు ప్రతి నెల కూడా మీకు స్టైఫండ్ కూడా, అంటే శిక్షణ తీసుకున్నటువంటి రోజులన్నిటికీ కూడా మీకు కొద్దిగా డబ్బులు కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఇస్తుందన్నమాట. కాబట్టి ఇప్పుడే మీరు ఆలోచించకుండా మనకు రేపటి రోజున సోమవారం రోజున మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ యొక్క కుట్టు మిషన్ పథకానికి మీరు అప్లై చేసుకుని ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ కుట్టు మిషన్ మీరు ఉచితంగా తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొంద పొందండి. మరి మొట్టమొదటి శుభవార్తగా ఈ యొక్క పథకం గురించి అయితే ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక రెండవ పథకంగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా మనకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారే ప్రవేశపెట్టినటువంటి డ్వాక్రా సంఘాలు మనకు ఎంతో గొప్పగా మనకు మొదలయ్యి మరి ఇప్పుడు చాలా వేగంగా కూడా మహిళలకు స్వయంగా వారు ఏదైనా వ్యాపారాలు చేసుకోవడానికి లేకపోతే వారికి సొంతంగా మరేదైనా చేసుకోవడానికి యొక్క డబ్బులు అనేది చాలా ఉపయోగపడుతూ ఉన్నాయన్నమాట. మరి ఇందులో భాగంగానే నిన్నటి రోజున పదహారు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలను మెప్మా ద్వారా డ్వాక్రా సంఘాలకు వడ్డీ లేనటువంటి రుణాలను సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ప్రతి మహిళకు కూడా లక్ష రూపాయల వరకు కూడా వడ్డీ లేనటువంటి రుణాన్ని ఇక్కడ అందించడానికి ఏపీ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా అక్కచెల్లెమ్మలందరికీ కూడా ఈ పథకాలు వర్తిస్తాయి. అలాగే మనకు అభయహస్తం ద్వారా డ్వాక్రా మహిళలకు ఐదు వందల రూపాయల పెన్షన్ను కూడా ఇక్కడ మనకు అందిస్తూ ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాలను నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం జరిగింది. ఇక ఈ విధంగా మీరు ఎవరైతే మహిళలు అన్ని కులాల వారు మీరు యొక్క ఉచిత కుట్టు మిషన్ పథకానికి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా దరఖాస్తు చేసుకోండి, మొదటి పథకం. ఇక రెండోది, మీరు కనుక డ్వాక్రా సంఘంలో ఉంటే మీ యొక్క ఆఫీసుల్లో అడిగి కనుక్కొని మీ యొక్క ఆర్పీల ద్వారా మీరు విషయాన్ని తెలుసుకుని ఈ యొక్క వడ్డీ లేనటువంటి రుణాన్ని అయితే ప్రభుత్వం విడుదల చేస్తుంది కాబట్టి మీరు యొక్క డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనకు మహిళలకు రెండు శుభవార్తలను అయితే ప్రస్తుతానికి తీసుకొచ్చింది. ఇక రాబోయేటువంటి రోజుల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి మహిళకు కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయల పథకాన్ని ప్రారంభిస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను విడుదల చేస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా చర్చించడం అయితే జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు విధి విధానాలను ఖరారు చేసి మహిళల యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు జారీ చేశారు. మరి ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి సంవత్సరము కూడా పద్దెనిమిది వేల రూపాయల లబ్ధి చేకూరుస్తున్నట్లు కూడా చెప్పడం జరిగింది. మరి ఈ పథకాన్ని ఉగాది నుంచి ప్రారంభించేందుకు కూడా, అంటే ఏప్రిల్ నెలలో ప్రారంభించేందుకు కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి మీరు అప్లై చేసుకోవాలంటే ప్రతి మహిళకు కూడా మనకు రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబరు లింక్ అనేది చేసుకుని ఉండాలి, అంటే ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకుని ఉండాలన్నమాట. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి కూడా అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. అలాగే ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలంటే ప్రతి మహిళ కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉండాలి. మరి ఈ పథకాన్ని కూడా మనకు ఉగాది తరువాత నుంచి కూడా మనకి యొక్క పథకాన్ని మొదలు పెట్టడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలకు ఈ విధంగా ఎన్నో పథకాల ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు మేలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మరి ఎప్పటికప్పుడు ఆయన మాట్లాడుతూ ఉంటారు. నిన్నటి రోజున కూడా ఆయన ఈ రెండు పథకాలను విడుదల చేస్తూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలు స్వయంగా వారికి వారే వ్యాపారవేత్తలుగా ఎదగడానికి, లేకపోతే ఆర్థికంగా వారి కుటుంబాన్ని వారు పోషించుకోవడానికి కూడా ఈ పథకాలన్నీ కూడా దోహదపడతాయని, మరికొన్ని పథకాలు కూడా తీసుకొచ్చి మహిళల ప్రగతికి మేము బాటలు వేస్తామని కూడా ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు విజన్ ఉన్న నాయకుడు కాబట్టి ఆయన ముందుగానే ఆలోచించి ఇటువంటి వాటన్నింటినీ కూడా మహిళల కోసం అయితే తీసుకొస్తూ ఉన్నారు ఆయన. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు రెండు శుభవార్తలను చెప్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు మంచి సమాచారాన్ని మీ ఫోన్లో తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నా సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.